కళ్యాణం జరిగింది. ఒక ప్రశ్న వేసుకోవాలి. పొద్దున్న ఎప్పుడో లేచి ఈరోజు కళ్యాణం ఉందని చెప్పేసి ఇళ్ళల్లో నాకు తెలిసి అలుగుతలు చేసుకొని పూజ చేసుకొని తల అంటే మనమంతా శుద్ధిగా అయ్యి పూజ చేసుకొని చక్కగా అలంకరించుకొని తయారయ్యి ఇక్కడికి వచ్చినాం మనం. ఎందుకు ఇంతకు ముందు జరగలేదా? పోయిన సంవత్సరం కూడా శ్రీనివాస కళ్యాణం అయింది, వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయింది కదా, అంతకుముందు కూడా అయింది కదా, అంతకుముందు కూడా అయింది కదా. స్వామివారి కళ్యాణం ఇవాళ కొత్తగా అయితలేదు కదా. ఎవరికైనా ప్రశ్న వచ్చిందా? నీళ్ళు పోతే కూడా ఏం కాదు, వాళ్ళు చూసుకుంటారమ్మా ప్లీజ్. నేనేమంటున్నా, కళ్యాణము ఎన్నిసార్లు చేసుకుంటారు? ఎవరికి ప్రశ్న రాలేదా? అరే పెళ్ళి ఒక్కసారి చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకుంటున్నాడు, దేవుడికి ఏం పని లేదు బాట లేదు, ఊకే మళ్ళా మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు అనిపించిందా? ఇక్కడ రండి బేట, రండి, కూర్చోమంటున్నా నిజంగానే. కాబట్టి ఒక విషయం అందరికీ తెలుసు, అయినా స్మరించుకోవాలి. స్వామివారి కళ్యాణం ఎందుకు సంవత్సరానికి ఒకసారి మళ్ళీ మళ్ళీ మనం చేస్తూ ఉంటామంటే, ఆయనకి కళ్యాణంతో పని లేదు, ఆయన నిత్య కళ్యాణుడు. ఆయనకి కేవలము లోక కళ్యాణార్థమై జరిపించేటటువంటి కళ్యాణం. ఆయనకి వివాహం జరిగితే శుభం ఆయనకు జరగదు, మనకి జరుగుతది. శుభాలతో అశుభాలతో స్వామివారికి పని లేదు. కాబట్టి ఆ శుభం అనేటటువంటిది మనకి జరుగుతది. మనకేం జరుగుతుంది? నిజంగా చాలా వందల మంది వేల మంది కూడా ఉంటారు. ఈ కార్యక్రమంలో మనం పాల్గొనేటటువంటి ఒకసారి ఆలోచిస్తే కొన్నిసార్లు మనకేం జరుగుతుందో మనకు అవగాహన ఉండదు. ఏదైనా కార్యం చేద్దామంటే ఏదీ సహకరించకపోవచ్చు. కానీ వాళ్ళ పొద్దున్నే ఇక్కడికి రావడానికి అన్ని పరిస్థితులు సహకరించినాయి. ఉదయం నుంచి మనం ఆరోగ్యంగా ఉన్నాం, ఇంట్లో పంపించడానికి సిద్ధంగా ఉన్నారు, అనుకూలంగా ఉన్నాయి, ఇక్కడికి రాగలిగినాము, పనులు చేసుకోగలిగినాం, ఇక్కడ స్వామివారి కళ్యాణాన్ని వీక్షించగలిగినాం. బహుశా ఒక రోజు రావచ్చు, మనం కళ్యాణం చూద్దామన్నా కూడా వెళ్దామన్నా కూడా మన శరీరం సహకరించకపోవచ్చు, లేదంటే మన ఇంటి పరిస్థితులు కూడా సహకరించకపోవచ్చు. ఆ రోజు ఇంట్లో ఉన్న పెద్ద మనుషులు చాలా మందికి ఉంటది, బెడ్ల మీద ఉన్న వాళ్ళకు ఉంటది, కాళ్ళు చేతులు మంచిగా లేని వాళ్ళకు ఉంటది, గుడి కాడికి ఎవరైనా నన్ను తోలుకపోతే బాగుండే అని వాళ్ళకి తెలుస్తుంది ఈ విలువ. ఇవాళ మనం ఇక్కడికి వచ్చి స్వామివారి కళ్యాణంలో ఉన్నప్పుడు నిజంగా నేను ఎంత భాగ్యవంతురాలిని, నేను ఎంత భాగ్యవంతుడిని, స్వామివారి కళ్యాణంలో పాల్గొంటూ నాకు శుభం జరగాలని, ఈ సమస్త లోకానికి శుభం జరగాలని కోరుకునేటటువంటి ఒక గొప్ప అవకాశం నాకు స్వామివారు ఇచ్చిండ్రు కదా, అలా నాకు ఆరోగ్యం ఇచ్చిండు కదా, అలా నాకు శక్తిని ఇచ్చిండు కదా, అలా నాకు పరిస్థితులని అనుకూలం చేసిండు కదా, అందుకు నేను స్వామి నీకు ధన్యవాదాలు. నీ కళ్యాణం వీక్షించే చూసేటటువంటి భాగ్యం నా కళ్ళకి కల్పించను, నా శరీరం సహకరించింది, అందుకు నీకు ధన్యవాదాలని ఎంతమంది భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. ప్రశ్న మీకు వెయ్యట్లేదు, నేను నాకు నేను కూడా వేసుకుంటున్నా. అంటే ఇది మొదటి ప్రశ్న.
ఇక్కడికి వచ్చినాము అంటే ఎంతసేపు స్వామివారిని తదేకంగా తీక్షణంగా స్వామి అని ఆ కళ్యాణ శ్రీనివాసుడిని, పద్మావతి అమ్మవారిని మనం దర్శించగలిగినాం, అది ఒక ప్రశ్న. కానీ ఇక్కడికి రాగానే పక్కన వాళ్ళు కనిపిస్తే ఎప్పుడు వచ్చినావు, ఎట్లొచ్చినావు, బియ్యం తెచ్చినావా, ఒడి బియ్యం పోస్తున్నావా, ఇట్లాంటి ప్రశ్నలు చర్చించుకుని ఉంటాం మనం కదా. నేను అడుగుతలేను, మీకు మీరు జవాబు ఇచ్చుకోవాలా. ఖచ్చితంగా ఇదే మాట్లాడతాం మనం. అంటే ఇది తప్పని నేను అనట్లే, వచ్చిన వాళ్ళని పలకరించాలి కదా, పలకరించకపోతే ఎట్లయితది? కానీ ఆ పరమాత్ముడి సన్నిధిలో ఉన్నప్పుడు నిజంగా దైవానికి ఉండేటటువంటి శక్తిని స్మరిస్తూ ఆ అవకాశాన్ని మనకి ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేయడం. రెండవది ఏంటంటే లోక కళ్యాణము అన్న కదా నేను, స్వామివారి కళ్యాణం దేనికోసము అంటే లోక కళ్యాణము అన్న. లోక కళ్యాణం అంటే ఏంటి? మన కళ్యాణం అంటే, కళ్యాణము అంటే శుభము అని. మరి మన ఇంటి శుభం అంటే ఏంటి? మన ఇల్లంతా శుభంగా ఉంటే, మనం శుభంగా ఉంటే, అంటే మనం సంతోషంగా ఉంటే, మన భర్త సంతోషంగా ఉంటే, మన పిల్లలు సంతోషంగా ఉంటే, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటే అది మన ఇంటి కళ్యాణం జరిగినట్టు. అలాంటి ఆశీస్సులు ఆ స్వామివారి కళ్యాణంలో ఆయన ద్వారా మనం పొందుతున్నాము అని అర్థం. మరి ప్రతి ఇల్లు శుభంగా ఉండాలి అంటే అందులో మూల కారణం ఎవరై ఉంటారు అంటే సనాతన ధర్మంలో కాదు, చరిత్ర చెప్తున్నది, లేకపోతే శాస్త్రం చెప్తున్నది, వేదం చెప్తున్నది ఏంటి అంటే కేవలం ఆ ఇంటిలో ఉండే గృహిణి కారణము. నీ ఇల్లు శుభంగా ఉందంటే నువ్వే కారణం, మహిళ కారణం, ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్ల కారణం. ఆ ఇల్లు అశుభంగా ఉంది, ఆ ఇంట్లో నిత్యం గొడవలు అవుతున్నాయి, ఆ ఇంట్లో నిత్యం ఏడుపులు పడబొబ్బలు అవుతున్నాయి, ఆ ఇంట్లో నిత్యము అసంతృప్తి తాండవిస్తున్నది అంటే కారణం ఎవరు అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉండేటటువంటి మహిళ అని శాస్త్రం చెప్తుంది. ఈ మహిళలకు చాలా మంది అంటారు, నేను మంచిగా ఉంటే మా ఆయన రోజు తాగొచ్చి కొడుతున్నాడు, ఇది నా ఏం ప్రతి నేను కారణం అంటే ఎట్లా, లేకపోతే రోజు ఇట్లాంటి సమస్యలు తెస్తాడు, అట్లాంటి సమస్యలు తెస్తాడు, అన్నిటికీ నేనే కారణం అంటే ఎట్లా అని. కానీ నిజమే, దాన్ని కూడా దాటగలిగినటువంటి శక్తి మహిళకున్నది, ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే ఈ లోకాన్ని మూడు రకాల శక్తులు ఉంటాయి. ముగ్గురు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించుకున్నామంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు అంటే డబ్బు. డబ్బు ఎవరి చేతిలో ఉంది? లక్ష్మీదేవి చేతిలో ఉంది.
చదువు ఎవరి చేతిలో ఉంది? సరస్వతి మాత చేతిలో ఉంది. శక్తి ఎవరి చేతిలో ఉంది? పార్వతీదేవి చేతిలో ఉంది. అంటే మనిషికి ఏం కావాలా? ఒకటి పవర్ కావాలా, రెండు డబ్బు కావాలా, మూడోది జ్ఞానం కావాలా. మూడింటికి అధిదేవతలు ఎవరు? అమ్మవార్లే. మరి ఆ అమ్మవారి శక్తి అంతా కూడా ప్రతి మహిళ లోపల ఉంటది. ఈ భూమి మీద పుట్టేటటువంటి ప్రతి స్త్రీలో సరస్వతీ మాత అంశ ఉంటది, పార్వతీమాత అంశ ఉంటది, లక్ష్మీదేవి అంశ ఉంటది. ఇంత శక్తి మన లోపల పెట్టుకొని ఎందుకు మన కుటుంబాన్ని మనం కరెక్ట్గా నిర్వహించలేము? సమస్యలు ఏవైనా వస్తే వాటిని పెద్దగా చేయకుండా చిన్నగా ఎందుకు చేయలేము అనేటటువంటి మా ప్రశ్న ప్రతి మహిళ వేసుకుంటే ఖచ్చితంగా లోక కళ్యాణం జరిగిపోతే స్వామివారు అదే కోరుకుంటారు. వచ్చినవా, బియ్యం పోసినవా, కుడుకలు పెట్టినవా, లేకపోతే అక్షంతలు వేసినవా, భోజనం చేసినవా, పోయినవా అనేది కాదు. ఆయన కోరుకునేది ఒకే, అమ్మా నువ్వు నా కళ్యాణంకి వచ్చినావు, నా అక్షంతలు తీసుకున్నావు, నా పాదాలపైన అక్షంతలు వేస్తున్నావు అంటే అర్థం ఏంటిది అంటే ఆ నీ కుటుంబం మీద అంతా అక్షంతలు వేసినట్టు శుభంగా ఉండేటట్టు. కాబట్టి నీ అడుగడుగున అణు అణువున ఆ యొక్క భక్తి భావన ఇంటికి నింపుకుని పోయి, స్వామి నేను ఖచ్చితంగా నా కుటుంబాన్ని కాపాడుతా, నా కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండేటట్టు నేను చూసుకుంటా, నా కుటుంబంలో ఏ అల్లరి వచ్చినా ఏ గొడవలు వచ్చినా కూడా ఆ గొడవల్ని పరిష్కరించి అందరూ సంతోషంగా ఉండేటట్టు నేను చేయగలుగుతాను. ఒక సంకల్పం ఖచ్చితంగా ప్రతి మహిళ ప్రతి కళ్యాణం నుంచి తీసుకుని వెళ్ళాలి. అందుకు రాముల వారి కళ్యాణం చేస్తాం, అందుకు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తాం, అందుకు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేస్తాం. కళ్యాణాలు ఊరికే టైం పాస్కి చెయ్యరు. వేలకు వేలు ఖర్చు పెట్టి దాదాపు ఒక 15-20 రోజుల వ్యవస్థ అయ్యి ఉంటది వెనకాల. దీని వెనకాల కష్టం ఉంటది. భోజనాల ఏర్పాట్లు, అలంకరణ ఏర్పాట్లు, పంతుళ్ళు రావాలా, మంత్రం చదవాలా, ఈ అరేంజ్మెంట్స్ అన్నింటికి కూడా ఎవరో ఒకరు ఏమంటారు దైవం యొక్క వారధిగా పనిచేస్తున్నారంటే వారికి ఆ శక్తి వస్తున్నది అంటే అది ఖచ్చితంగా దైవ సంకల్పమే. మనం అంటాం శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలదు. మరి ఇక్కడ కళ్యాణంకి మనం కళ్యాణం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు కళ్యాణం చేస్తున్నారు, ఆలయ ధర్మకర్త గారు అంటే శివుడి ఆజ్ఞ లేకుండా అయిందంటారా? కాదు. ఇక్కడ అందరూ సహకరించే ఏ రకం కూడా ఇందాక కార్పెటేషన్ కూడా ఈ పని ఇట్లా జరిగింది అంటే ఖచ్చితంగా.
ఏమనుకోదమ్మా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా మధ్యలో ఆపి. ఎప్పుడు కూడా ఆలయ ధర్మకర్త అని ఒక్కటి అనకండి. నేనేమి ఊహించుకుంటున్నంటే ఎప్పుడు కూడా మా ఊరోళ్ళకి కానీ ఎక్కడ వాళ్ళకి కానీ చెప్పే అవకాశం రాలేదు. 17 సంవత్సరాల క్రితం నేను 4 రోజుల